మీ ఊళ్ళో ఎవరైనా అవయవాలు ఇచ్చేవాళ్ళు ఉండరా?
ఎవరైనా ఇచ్చి పారేస్తాము.
ఆహా,
పన్నెండు లక్షలు ఇచ్చి మనం
సరే, నిజంగా ఇస్తావా? వేరే వాళ్ళకి ఎమర్జెన్సీగా దానం చేయాలి.
నిజంగానే ఇచ్చేస్తా. కానీ నేను కొన్ని రోజులు బతకాలి.
ఏం పెద్దగా ఏం లే, కిడ్నీలు అలాంటివి ఏం కాదు.
ఆ ఖర్చు నేను ఆ ఖర్చు నేను
చెప్పేది నా ఒరే, మూడు అవయవాలు లేవరు వాళ్ళకి.
ఏదో ఓటకాయ బా
చెప్పేది నా తప్పుడు మాటలు వద్దులే మచ్చా, ఇంటికాడ ఆడవాళ్ళు.
చెప్పు
మూడు అవయవాలు లేవు, అవి దానం చేస్తావు లేదు చెప్పు.
ఏవి
ఒకటి పెదాలు లేవు, ఈ సర్జరీ సర్జరీ చేయాలి వాళ్ళకి.
పూర్తి చేసేయాలా?
పెదాలు ఏంటంటే యాక్సిడెంట్లు పెదాలు పోయినాయి, ఆ సర్జరీ చేయాలంటే పెదాలు అంట మంచివి కావాలంట. మగ మనిషి అయినా ఈ పెదాలు ఏడవరకు అట్ట ఏడవరకు కట్ చేసుకునేస్తారు.
పై వరకు
నువ్వు పెదాలు దానం చెయ్యి, ఈ పెదాల వరకు ఏడు వరకు. తర్వాత ముక్కు ఇక్కడ చచ్చా కట్ చేసుకుంటారు.
కోసి పడేస్తారు.
చెవులు చెవులు రెండు,
చచ్చిపోయిన వాళ్ళు అతికిస్తారా లేవా?
ఆహా రెండు చెవులు, ఒక ముక్కు, రెండు పెదాలు.
చచ్చిపోయిన వాళ్ళన్నా అతికించమనేమా? చచ్చిపోయిన వాళ్ళన్నా అతికించమనే
అతికిచ్చేది కాదురా, అతికిస్తారు.
నాకు
చచ్చిపోయిన వాళ్ళంటే వాళ్ళు ఇయ్యద్దా
చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు అందించేదే
అంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి కదా దాన్ని కూడా. నువ్వేం లేసినా
అది కనుక్కొని మాట్లాడి నాకు ఫోన్ చేయి.
ఒరేయ్ ఈడింట్రా, రెండు ఈ రెండు పెదాలు, ముక్కు ఒకటి, కనురెప్పలు రెండు, రెండు చెవులు.
ఇటు మీ గిరాకలే వస్తాయి నీకు, ఇంకేమైనా
నువ్వు దానం చేస్తా అంటే చెప్పు.
ముక్కులు చెవులు ఇవి ఎలా
నువ్వు
పన్నెండు లక్షలు అవుతుంది.
పోయామని పన్నెండు లక్షలు కాదు, ఇంకా ఎక్కువ వేస్తారు.
ఇవి మనం
ఏం లే, రెండు పెదాలు ఇవి పూర్తిగా ఇక్కడ దాకా తీసేస్తారు.
మళ్ళీ తినేదానికా?
పైప్ పెట్టుకోవాల్సింది ఇంక మనం.
నేను చెప్పేది ఈ రెండు పెదాల్సిన ఈ ముక్కుల్లా ఇక్కడ దాకా తీసేస్తారు.
రెండు పెదాలంటే ఇది కూడా ఇంకేమన్నదాడా నోరు.
ఈ చెవులు తీసుకుంటారు. ఈ కండ్రెప్పలు ఉన్నాయి చూడు, ఈ చూడు, ఈ ఉన్నాయి చూడు కండ్లు, కండ్ల పైన తోలు, ఆ తోలు రెండు తోలు తీసుకుంటారు.
డబ్బు సరేనా మాట సరే
ఏయ్ ఒక చెవికి మూడు ముక్కాల రూపాయలు ఇస్తారు.
చెవులు వరకు అయితే చెప్పు ఇచ్చేస్తా.
ఒక చెవికి మూడు ముక్కాల రూపాయలు ఇస్తారు.
మూడు ముక్కల రూపాయ అంటే
మూడు ముక్కాలంటే మూడు వేల ఐదు వందలు ఇస్తారు ఒక చెవికి.
ఆ రెండు చెవులకే
రెండు చెవులకి ఎంత? మూడున్నర మూడున్నర కలిపితే మైనస్ డివైడెడ్ బై ఇంటూ
ఒకటిన్నర లక్ష.
అంతే కదా. నాలుగు నాలుగు రూపాయలు నాలుగు వేలు ఇస్తారు.
ఒకటి నాలుగు వేల పదివేలు ఏమన్నా సూగుల వరకే ఇచ్చేస్తాను నేను.
పెదాలు రెండు ఇచ్చేయి.
నాకు భలే పిల్లలు ఇస్తే రేపు నా భార్యకి నేను ముద్దు పెట్ట పెట్టాను.
ఓయమ్మ సరే, ఇదో ఈ ముక్కులా ఈ ముక్కు ఏడ ఎముకుంటుంది ఆడ వరకు తీసుకుంటారు.
తీసుకోమను.
ఒరే చేసినావంటే మంచిగా నీకు
నువ్వు నైస్గా వీడియో చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, అది నిలబెట్టి.
చేసి తీలేదురా, వీడియో తీస్తున్నాను రా.